హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఇంటర్లింక్కి సంబంధించి మనకి మెయిన్గా వచ్చినటువంటి పోస్టుల గురించి చూద్దాం. అంతేకాకుండా మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ఎలాగ అమౌంట్ అనేవి వస్తాయి, కమిషన్ అనేవి వస్తాయి అనేది నేను మళ్ళీ క్లియర్గా అయితే చెప్తాను, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మనం ఇంటర్లింక్ అఫీషియల్ పోస్ట్ అయితే వచ్చిందనమాట. అఫీషియల్ పోస్ట్లో అయితే చాలా మంచి గ్రేట్ న్యూస్ అయితే ఉంది. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి ఎవరైనా క్రియేట్ చేసుకున్న వాళ్ళు వెంటనే క్రియేట్ చేసుకోండి. లింక్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా కామెంట్స్లో కూడా పిన్ చేసి పెడతాను, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. ఈ వ్యాలెట్ అయితే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సిందే మస్ట్ అండ్ షుడ్గా. కాబట్టి అందరూ కూడా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయండి. ఇంక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యున్ కంటెంట్ కోసం. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మనం టాపిక్లోకి వచ్చినట్లయితే మనకి వచ్చినటువంటి పోస్ట్లో క్లియర్గా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు అనమాట. అదేంటంటే ఇప్పటి వరకు కూడా ఐటీఎల్జీ లేదా ఐటీఎల్ టోకెన్స్ ఎక్కువగా ఎవరి దగ్గర ఉన్నాయి అనేది ఒక క్వశ్చన్ అయితే వేస్తున్నారు. ఎక్కువగా ఎవరి దగ్గర ఉన్నాయంటే మనలాగే మైనింగ్ చేసుకున్న వాళ్ళ దగ్గరే కదండి. అంటే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఇంత కమ్యూనిటీ రావడానికి కారణం ఏంటి, మనలాగా మైనింగ్ చాలామంది చేస్తున్నారు కాబట్టి అలాగా ఎక్కువ టోకెన్స్ అనేవి ఎక్కువ మందికి డిస్ట్రిబ్యూషన్ అయితే అయ్యాయి, కమ్యూనిటీ కూడా పెరిగింది. నాకు తెలిసి ఎక్కువ టోకెన్స్ ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే మహేష్ మ్యాగ్నస్ సార్ అని అయితే చెప్తాను. అది ఆ విషయం మనకి కేవీ సార్ కూడా చెప్తారు కాబట్టి ఇదైతే గమనించాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ సాధారణంగా ఎవరైతే మైనింగ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ దగ్గర ఎక్కువ టోకెన్స్ అనేవి ఉంటాయి అనేది మనకి తెలుసు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇక నుంచి పరిస్థితి అనేది మారబోతుందని అయితే చెప్తున్నారు. అంటే ఇక టోకెన్స్ అనేవి ఓన్లీ వ్యక్తుల దగ్గరే ఉండవు. ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు కూడా, కంపెనీలు కూడా తమ ట్రెజరీలో ఐటీఎల్జీ, ఐడిఎల్ను హోల్డ్ చేయబోతున్నాయని అయితే చెప్తున్నారు. ట్రెజరీ అనేది ఏంటనేది చెప్పేసి నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి, సేమే అనమాట. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే ఇది క్లియర్గా అయితే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా కంపెనీస్ కూడా ఇంటర్ఫియర్ అయిపోతున్నాయి, దీంట్లో ఇంక్లూడ్ అవబోతున్నాయి అని అయితే మనకి చెప్తున్నారు. ఇది చిన్న మ్యాటర్ అయితే కాదు. ఇది క్రిప్టోలో ఏ ప్రాజెక్ట్ వచ్చినా అత్యంత పెద్ద రికగ్నైజేషన్ అని అయితే చెప్తున్నారు. ఇంటర్లింక్ అయితే వచ్చిందండి, ఇంకా లిస్టింగ్ అవ్వక ముందే అని అయితే చెప్తున్నారు. మరి ఇలా ఎందుకని కంపెనీస్ ఎంత లిస్టింగ్ అవ్వకపోయినా సరే ఎంత రికగ్నైజేషన్ అనేది ఎందుకు వచ్చింది ఇంటర్లింక్ సంబంధించి, వాళ్ళు ఎందుకు ఇలాగా హోల్డ్ చేసుకోవాలని అనుకుంటున్నారు వాళ్ళ ట్రెజరీని అనేది చూద్దాం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏం నమ్ముతున్నారంటే ఈ టోకెన్ రియల్ వాల్యూ అనేది కలిగి ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా లాంగ్ టర్మ్ వాల్యూ కూడా కలిగి ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఈ ఎకోసిస్టమ్ అనేది ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు ఖచ్చితంగా బ్రతికే ఉంటుంది, దీని మీద బిజినెస్ చేయొచ్చు, దీని విలువ ఖచ్చితంగా పెరుగుతుంది, ఇది స్టేబుల్ అసెట్గా అవుతుందని అయితే వాళ్ళు నమ్మారు. కాబట్టి వాళ్ళ ఏదైతే ట్రెజరీ ఉంటుందో వాళ్ళు ఇలాగా ఉండడానికైతే ఇంటర్లింక్ని ఇష్టపడుతున్నారని అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇలా గతంలో ఏమైనా ఈ క్రిప్టోకి సంబంధించి ఇలా జరిగాయా లిస్టింగ్కి ముందు కానీ, అసలు ఇంత ఏదైతే నమ్మకం ఉందో ఇంత నమ్మకం అనేది పెట్టారా, రికగ్నైజేషన్ వచ్చిందా అని చూసుకున్నట్లయితే టెస్లా వాళ్ళు బిట్ కాయిన్స్ని అయితే కొన్నారు. గతంలో జరిగింది ఇది. టెస్లా కంపెనీ ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్స్తో, అంటే బిలియన్ డాలర్స్ కాదు బిలియన్ బిట్ కాయిన్స్ని అయితే ట్రెజరీలో పెట్టిందని అయితే చెప్తున్నారు. వాళ్ళ ఒక ఆస్తిగా అయితే బిట్ కాయిన్ని అలాగ ఉండడం అయితే జరిగిందనమాట. ఎందుకు లాంగ్ టర్మ్ బిజినెస్ లాగా బిట్ కాయిన్ ఉండబోతుంది, లాంగ్ టర్మ్ వాల్యూ అనేది ఉంది కాబట్టి మేము నమ్మాం కాబట్టి అలాగా చేసామని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఫేస్బుక్ తెలుసు కదండి అందరికీ. ఫేస్బుక్ వాళ్ళు ఏం చేశారు, మెటాకు సంబంధించి కాయిన్ అనేది ఇంకా లాంచ్ అవ్వకపోయినా సరే వాళ్ళు కూడా ట్రెజరీలో ఉన్నట్టుగా అయితే మెటాలో ఉంచారనమాట వీళ్ళ ఆస్తిని. కాబట్టి ఇలాగైతే ఏవైతే నమ్మకం ఉంటాయో ఆ సంస్థలు ఇలాగా చేస్తాయని అయితే మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఇదే ఇంటర్లింక్లో కూడా జరగబోతుంది. మన ఇంటర్లింక్ ఏం చెప్తున్నారంటే సింపుల్గా చూసుకుంటే ఇక్కడ నుండి కంపెనీలు కూడా ఐటీఎల్జీ కానీ ఐటీఎల్ కానీ హోల్డ్ చేస్తాయి, ఇది మా ఎకోసిస్టమ్ ప్రపంచ స్థాయికి వెళ్తుందని చెప్పుకోవడానికి ఒక ప్రూఫ్ లాంటిదే అని అయితే చెప్తున్నారనమాట. ఇంక ఇప్పుడు మనకి ఇంటర్లింక్ సంబంధించి చూసుకుంటే ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్ అయితే జరుగుతుంది. దీనివల్ల లాభాలు ఏంటనేది చూద్దాం. స్టెబిలిటీ అనేది పెరుగుతుందండి. ఇంకా అంతేకాకుండా క్రెడిబిలిటీ అనేది పెరుగుతుంది. అంటే పెద్ద కంపెనీలు హోల్డ్ చేస్తే ప్రజలు కూడా నమ్మకం అనేది పెంచుకుంటారని అయితే ఇక్కడ మనకైతే చెప్తున్నారు అనమాట. ఇది కూడా వాళ్ళ నమ్మకం కూడా పెరుగుతుందని అయితే చెప్తున్నారు. టోకెన్కి రియల్ వరల్డ్ ఎకనామిక్ అనేది వాల్యూ వస్తుందని అయితే చెప్తున్నారు. అంటే స్మాల్ కమ్యూనిటీ టోకెన్ కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఆస్తిలాగా ఇది ఇంటర్లింక్ అనేది అవ్వబోతుందని అయితే చెప్తున్నారు. ఇంకా ట్రెజరీ పార్ట్నర్స్ అంటే ఏంటి అంటే పెద్ద సంస్థలు, టెక్ కంపెనీలు, ఇంకా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, వాళ్ళు కేవలం ఇన్వెస్టర్స్ మాత్రమే కాదు, వాళ్ళు ఎకోసిస్టంలో ఒక భాగం లాంటి వాళ్ళు అనమాట. అంటే బిజినెస్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇప్పుడు ఇంటర్లింక్లో బిజినెస్ కానీ టెక్నాలజీ కానీ ఇంటిగ్రేషన్ అనేది డెవలప్ అవ్వడానికి వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతారు. ఇంకా ఐటీఎల్జీ, ఐటీఎల్ను ట్రెజరీలో ఉంచుతారు, తమ యూజర్స్ ఇంటర్లింక్ ఎకోసిస్టంలోకి తీసుకువస్తారనమాట. అంటే పెద్ద పెద్ద సంస్థలు అంటే చాలా వాళ్ళకి కమ్యూనిటీ ఉంటుంది కదా, వాళ్ళందరినీ కూడా ఇంటర్లింక్లో తీసుకువస్తారని అయితే చెప్తున్నారు అనమాట.
ఇంకా సింపుల్గా ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు ఇంటర్లింక్ పీపుల్ ప్రాజెక్ట్ అంటే రీటైల్ బేస్డ్ మాత్రమే. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇంటర్లింక్ గురించి ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు కూడా పీపుల్ ప్రాజెక్ట్ లాగా ఉండేది, కానీ ఇక నుంచి కంపెనీ సపోర్టెడ్ ప్రాజెక్ట్ లాగా అయితే మారబోతుంది. అంటే ఇన్స్టిట్యూషన్ లెవెల్లో ఇదైతే చేంజ్ అవబోతుంది. క్రిప్టోలో one of the highest milestones అనేవి క్రాస్ అవబోతుంది అని అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఒక స్లోగన్ లాగైతే ఒక లైన్ అనేది చెప్పబోతున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, everyone who is here right now is early. అంటే ఇప్పుడు నువ్వు ఉన్నావంటే నీకు ఫ్యూచర్లో ఎంతో బాగా అడ్వాంటే అడ్వాంటేజెస్ అనేవి ఇక్కడ మనకి ఇంటర్లింక్లో లభిస్తాయి. మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది అవ్వండి అని అయితే చెప్తున్నారు. అంటే ఇంటర్లింక్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే, ఇప్పుడు ఎవరైతే రన్నింగ్లో ఉండి మైనింగ్ చేసుకుంటూ ఉంటారో, మర్చిపోకుండా ఇంటర్లింక్ని ఒక దృష్టిలో ఉంచుకుంటారో వాళ్ళందరూ కూడా ఫ్యూచర్లో చాలా అడ్వాంటేజెస్ని తీసుకుంటారని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇదైతే మనకి క్లియర్గా అయితే అర్థమైంది కదండి. ఇప్పుడు మన ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి మనకి కమిషన్ ఎలా వస్తుంది అనేది క్లియర్గా సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ రెఫరల్ లింక్ ఎవరికైతే ఇస్తుంటారో వాళ్ళందరూ కూడా మీకు డైరెక్ట్గా రెఫర్ అయ్యేటటువంటి మెంబర్స్ అనమాట. వాళ్ళు ట్రేడింగ్ కానీ స్వాపింగ్స్ కానీ చేసేటప్పుడు మీకు కమిషన్ అనేది కలుస్తుందండి. మీరు అనుకోవచ్చు వాళ్ళు ట్రేడింగ్ చేయరు, స్వాపింగ్ చేయరు, అసలు ఇది జరిగే పని కాదు అని అనుకుంటారు. కానీ మనకి లిస్టింగ్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఖచ్చితంగా మనం చాలామంది ట్రేడ్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇంకా స్వాపింగ్స్ కూడా కొన్ని కొన్ని రూల్స్ అయితే పెడుతుంటారు అనమాట. అప్పుడు ఖచ్చితంగా మ్యాక్సిమం చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడు కొంత అమౌంట్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది అనమాట, వాళ్ళు ఒకవేళ ట్రేడింగ్ కానీ స్వాపింగ్స్ కానీ చేస్తే. ఇప్పుడైనా సరే చాలా మంది అయితే ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. నేను ఎవరినైతే రిఫర్ చేశానో వాళ్ళైతే స్టార్ట్ చేశారండి, నా టీం మెంబర్స్ అయితే ట్రేడింగ్. కాబట్టి వాళ్ళు ట్రేడ్ చేసిన దానిలో నాకు కొంత అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది క్లియర్గా అర్థమైంది కదండి. ఇంకా ఎన్ని రకాలుగా మనం దీంట్లో ఈ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో అమౌంట్ అనేది గెలుచుకోవచ్చు అనేది చూద్దాం. ఇక్కడ లీడర్ బోర్డ్స్ అని చెప్పేసి ఎవరైతే బాగా ఏదైతే హెచ్సిఎస్ స్కోర్ని కలిగి ఉంటారో హైయెస్ట్ వాళ్ళకి లీడర్ బోర్డ్స్లో టాప్ స్టేజ్ అనేది ఉంటుంది కదా, వాళ్ళకి ఎలాగ అమౌంట్ వస్తాయి అనేది నేను ఆల్రెడీ వీడియోస్లో అయితే చెప్పాను. చాలా యూఎస్డిటీ అయితే వాళ్ళకి ఇస్తారనమాట. అలాగా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అండి, ఒకరిని ఇద్దరిని కాదు, టూ హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళు రివార్డ్స్ అయితే ఇస్తారనమాట యూఎస్డిటీ. కాబట్టి ఇదైతే గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్స్ ట్రేడింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఎలాగ అమౌంట్ అనేవి వస్తాయంటే, పాయింట్స్ వైజ్గా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట ఇక్కడ. అంటే మన డౌన్లో వాళ్ళు ఎవరైనా సరే ట్రేడింగ్ చేశారనుకోండి, ఆ ట్రేడింగ్ చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా మనకు ఒక్కొక్క పాయింట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇంకా మనం ఫ్రెండ్స్ని రెఫర్ చేస్తే, ఇన్వైట్ చేసినప్పుడల్లా పాయింట్స్ అనేవి వస్తాయి. అలాగే వాళ్ళు ట్రేడింగ్ కానీ, స్వాపింగ్స్ కానీ, రిఫరల్స్ కానీ చేస్తున్నట్లయితే మనకి పాయింట్స్ అనేవి యాడ్ అయ్యి మనకి క్లెయిమ్ చేసుకోండి అని చెప్పేసి క్యాష్ రివార్డ్స్ అయితే వస్తాయన్నమాట. ఇలాగ పాయింట్స్ అన్నీ కూడా మనం క్యాల్కులేట్ చేసుకొని క్లెయిమ్ చేసుకున్నట్లయితే అలా కూడా అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ స్పిన్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే స్పిన్స్లో మనకి ఇక్కడ కొన్ని రివార్డ్స్ అయితే పెట్టారు. స్పిన్స్లో మనకి పెద్ద పెద్ద రివార్డ్స్ పెట్టారు. బిట్ కాయిన్ కానీ, ఎథీరియం కానీ ఇలాగ కొన్ని కొన్ని కాయిన్స్ అయితే పెట్టారు. ఇవి కూడా మనం స్పిన్స్ చేసుకొని లక్ ఉంటే వస్తుందండి, లేకపోతే మ్యాక్సిమం రాకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా చేయొచ్చు. అంతేకాకుండా స్పిన్ టికెట్స్ ఎలా వస్తాయి అనేది చాలా మందికి తెలియట్లేదు. అంటే టికెట్స్ అంటే ఒకసారి స్పిన్ చేసుకోవడానికి ఒక టికెట్, ఒకసారి స్పిన్ చేయడానికి అవకాశం అనమాట. మన వ్యాలెట్లో మొదటిసారి రెఫర్ కోడ్ని ఎంటర్ చేస్తే ఒక ఫ్రీ టికెట్ అనేది వస్తుంది మనకి. అది అందరికీ వచ్చింది, అందరూ మ్యాక్సిమం క్లెయిమ్ చేసేసుకున్నామండి. ఆ తర్వాత ట్రేడింగ్ ద్వారా కూడా టికెట్స్ అనేవి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారనమాట. ఇంకా పోస్ట్ షేర్ చేయడం వల్ల కూడా ఒక టికెట్ అనేది వస్తుంది. ఇలా కూడా ప్రతిరోజు ఒక్కొక్క స్పిన్ అనేది చేయొచ్చు మనం. ఇలాగా మనమైతే స్పిన్స్ చేసుకుంటూ క్రిప్టో రివార్డ్స్ని గెలుచుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా రెఫర్ చేసినట్లయితే కూడా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. రెఫర్ చేస్తే మనకి ఎంత అమౌంట్ ఇస్తారనేది కరెక్ట్గా అయితే మనకి పాయింట్స్ వైజ్గా అంటున్నారండి. ఇక్కడ అమౌంట్ అనేది మనకి మెన్షన్ చేయలేదు కాబట్టి మనకి త్వరలోనే అది కూడా చెప్తారు. ప్రజెంట్ అయితే ఎవరైతే ట్రేడింగ్ చేస్తారో ట్రేడింగ్ చేయడం వల్ల స్పిన్ టికెట్స్ వస్తాయి. ఇంకా అంతేకాకుండా పాయింట్స్ కూడా కలవడం అయితే జరుగుతుంది. ఆ పాయింట్స్ క్లెయిమ్ చేసుకుంటే మీరు క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. ఇంకా ఇలాగా లీడర్ లీడర్ బోర్డ్కి సంబంధించి పాయింట్స్ అనేవి పెరగడం వల్ల మీరు దాంట్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ITLX Wallet యూజ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రేడింగ్ చేయాలని అని చెప్పేసి రూల్ అయితే ఏం లేదండి. ట్రేడింగ్ చేస్తే ఇలా బెనిఫిట్స్ అయితే వస్తాయి, కానీ రూల్ అయితే ఏం పెట్టలేదన్నమాట మనకి. మ్యాక్సిమం మనం ఏం చేయాలంటే రెఫర్స్ చేయడానికి ట్రై చేద్దాం. నెక్స్ట్ ఈ విధంగా స్పిన్స్ చేయడం, ఒక్కొక్క పోస్ట్ ప్రతిరోజు కూడా ఒక పోస్ట్ని షేర్ చేయడం ద్వారా ఒక స్పిన్ అనేది వస్తుంది కాబట్టి అది చేయొచ్చు. చిన్న చిన్న స్టెప్స్ మనం చేసుకుంటూ కూడా రివార్డ్స్ని గెలుచుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇప్పుడు వరకు ఎంతమంది ట్రేడింగ్ అనేది చేశారనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.